Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూస్తాం. యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది, మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకుని, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? డీటెయిల్స్ అనేది మీకు అందించబడుతుంది, ఓకే? ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. చూసే మా వ్యూవర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? డోర్ టు రొమాన్స్, ఈ కార్డ్ ఎంతమందికి ఇష్టం అండి? కమెంట్లో తెలియజేయండి. థర్డ్ చక్ర ఆర్కేంజల్ చామల్. ఫన్నీగా తీసుకోండి, సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? Man holding a heart, action, goddess of the moon. Okay, వేరే డెక్ నుంచి ఇంకా కొన్ని కార్డ్స్ తీసుకుందాం. Seventh chakra archangel Uriel. Okay, reveal చెప్తాను దీని అర్థం. Okay, unfinished business, remaining remaining scenes అన్నమాట, ఇర్రిప్లేసబుల్, కన్ఫ్యూజన్, reflection, regret, one more card, forgiveness, inseparable. Tarot నుంచి తీసేసుకుందాం ఇంకా. ఓకే, టారో నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతుంది? The Hierophant, Shubham card, two of పెంటికల్స్కి clarifier universe, nine of cups, page of swords, ace of cups, the tower, four of cups, eight of pentacles, nine of wands, queen of pentacles అండి. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ స్టార్ కార్డ్ అనమాట. ఓకే, మీరు ప్రజెంట్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఏంటంటే మీ లైఫ్లో మీకు చాలా హార్ట్ బ్రేక్ నుంచి మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు అండ్ ప్రజెంట్ మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ అయితే ఉందండి. ఓకే, పూర్తిగా మీరు సెల్ఫ్ లవ్లోకి వెళ్ళిపోవడము, మీ గురించి మాత్రమే మీరు ఆలోచించడము, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండడము అండ్ కొంచెం అందంగా తయారవుతూ ఉండడము అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవడము అండ్ ఇన్ని రోజులు భయపడతా ఉన్నారు అంటే కొంచెం స్ట్రాంగ్గా తయారవ్వడము, స్పిరిచువల్గా ఎదగడము, ఇదంతా ప్రజెంట్ మీ ఎనర్జీ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, కేవలం ఇక్కడ ఆ రిలేషన్షిప్ పర్పస్ ఒక పర్సన్ వల్ల మాత్రమే మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. ఓకే ఓకే ఫస్ట్ కార్డ్ నుంచి చూసుకున్నట్లయితే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారికి డోర్ టు రొమాన్స్ అండి. ఈ పర్సన్కి మీతో రొమాన్స్ కావాలి, మీతో టైమింగ్ కావాలి, మీ లవ్ కావాలి.
అండ్ ఈ పర్సన్ ఏంటంటే తన గుండెలో, తన హార్ట్లో మీ మీద చాలా లవ్ అనేది ఉందన్నమాట. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ లవ్ సింబల్ ఉంది కదా, దానికి లాక్ వేసి ఉందన్నమాట. అంటే ఈ పర్సన్ తన మనసులో మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, లవ్ ఉంది, కానీ తను లాక్ వేసుకున్నారు. అంటే తను హోల్డ్ చేసుకుంటున్నారు అండ్ దాచిపెట్టుకుంటున్నారు, బయట లేనట్టుగా నటిస్తున్నారు అనేది ఇక్కడ ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుందండి. అండ్ డెఫినెట్లీ ఇంకొక మెసేజ్ ఏంటిది అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈ ప ఈ పర్సన్కి మీతో ప్రజెంట్ మళ్ళీ కనెక్షన్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి, మీ లైఫ్లో రావాలి అండ్ ఈ ఎనర్జీ అనేది కావాలన్నమాట తనకి మీతో. ఓకే, అంటే రొమాన్స్ కావాలి. ఓకే, అది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని సరదాగా బయటకు తీసుకెళ్ళాలి, హ్యాపీగా మీతో టైం స్పెండ్ చేయాలి, ఈ పర్సన్ మీతో ట్రావెలింగ్ చేయాలి అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి. మీతో రొమాన్స్ కావాలి అన్నట్టుగా ఉందన్నమాట. ఓకే, మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చండి. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో రొమాన్స్ అనేది రాబోతుందన్నమాట. ఓకే, మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఉండబోతున్నారు, తనతో టైం స్పెండ్ చేయబోతున్నారు అనేది ఇక్కడ మీనింగ్ అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, నెగటివిటీ అనేది ఉండకూడదండి, ఏదైనా సరే పాజిటివ్గా తీసుకోండి. Okay, and third chakra archangel Chamuel. ఇక్కడ మీ హార్ట్ చక్ర కూడా మీకు ఓపెన్ అవ్వబోతుంది. మేబీ మీ హార్ట్ చక్ర బ్లాక్లో ఉంది, సరిగా ఆలోచించలేకపోతున్నారు అండ్ ఏ విషయంలో కూడా మీకు క్లారిటీ రావడం లేదు అనుకుంటే కూడా క్లారిటీ అనేది రాబోతుంది అనమాట. అండ్ మీ పర్సన్ తన హార్ట్లో ఏదైతే దాచిపెట్టుకుంటున్నారో అదంతా ఇప్పుడు రివీల్ అవ్వబోతుంది అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఎనర్జీ అనేది ఇక్కడ తన హార్ట్లో ఉన్నదంతా బయటకు రాబోతుంది. అండ్ తను భయపడి ఉండొచ్చు, ఇంకే ఇంకా ఏ విషయంలో అయినా సరే పర్సన్ మీ దగ్గర తను ఎలాంటి విషయాలు చెప్పలేదు, తన మనసులో ఉన్న తన మనసులో ఉన్న ఫీలింగ్ కానీ లవ్ కానీ ఇంకా అదర్ ఏదైనా ఉండొచ్చు అనమాట మీ ఇద్దరి మధ్యలో. ఓకే, ఈ పర్సన్ మీతో ఏమీ చెప్పడం లేదు, మీకు ఎలాంటి క్లారిటీ రావడం లేదు ఈ పర్సన్ విషయంలో అనుకుంటే ఆ క్లారిటీ అయితే మీకు డెఫినెట్లీ రాబోతుందండి. Okay, man holding a heart. Present ఈ పర్సన్ ఏంటంటే మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్ అంటే తన మనసులో మీ మీద ఇక్కడ తను లవ్ సింబల్ అనేది పట్టుకొని ఇక్కడ కూర్చొని బాధపడుతున్నారనమాట, జుట్టు ఇరబోసుకొని. అంటే ఈ పర్సన్లో టూ ఫేసెస్ ఉందండి, ఇక్కడ ఫీమేల్ అండ్ మేల్ అనమాట. ఓకే, ఈ పర్సన్ లోపల ఒకటి ఉంటుంది కానీ బయట లేనట్టుగా నటించడం అనమాట. ఓకే, అదనమాట. ఇక్కడ హోల్డింగ్, తను ఇక్కడ ఏంటి మ్యాన్ హోల్డింగ్ అనమాట. అంటే తను హోల్డ్ చేసుకుంటున్నారు, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అని తను హోల్డ్ చేసుకుంటున్నారు అని ఇక్కడ ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, కానీ అదంతా ఏం చేసుకుని పర్సన్ మీ మీ విషయంలో తను యాక్షన్ తీసుకోవాలి, మీ విషయంలో ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. మీ లైఫ్లోకి రావడానికి ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవాలి, యాక్షన్ అనేది ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీ గురించి ఏదో నిజం కూడా తెలిసి ఉంటుందండి. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ లైఫ్లో మీరు అదర్ పర్సన్ కూడా మీట్ అవుతూ ఉండొచ్చు. సో దానికి ఈ పర్సన్ భయపడుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. మేబీ ఈ పర్సన్కి మీరు దూరం అయిపోతారు అనే భయం ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ యాక్షన్ కార్డ్ వచ్చిందనమాట. ఓకే, ఇన్ని రోజులు ఈ పర్సన్ తన మనసులో ఉన్నది తను చెప్పలేదు, హోల్డ్ చేసుకుంటా వచ్చారు, మిమ్మల్ని స్టక్ చేసుకుంటా వచ్చారనమాట. ఇప్పుడు చూడండి, యాక్షన్ యాక్షన్ తీసుకుంటున్నారు. తన లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోతారేమో, మీ లైఫ్లో వేరే అదర్ పర్సన్ వచ్చేస్తారేమో, వారితో మీరు హ్యాపీగా ఉంటారేమో అని ఈ పర్సన్ తను చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, నైట్ టైంలో తను టెర్రస్ మీద వెళ్ళడం కానీ అలాగనమాట. అంటే ఒంటరిగా అలా ఉండి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. నైట్ టైంలో మూన్ని చూసుకుంటే ఈ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా మెసేజ్ అనేది ఉంది. ఓకే, అండ్ ఇక్కడ రివీల్ అనమాట. ఈ పర్సన్ మీ దగ్గర ఏదో నిజం అనేది చెప్పాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మీకు తెలియకుండా చాలా విషయాలు దాచిపెట్టి ఉండొచ్చు. సో ఇదంతా ఈ person maybe third person, family members, career, అదంతా ఆ విషయాలన్నీ ఉంటుంది కదా. సో అదంతా బ్యాలెన్స్ చేసుకోకపోవడం కాబట్టి మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు, ఇంకేదైనా జరిగి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ మీ దగ్గర ఏదో నిజం అనేది చెప్పాలి, ట్రూ అనేది రివీల్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, మీ వెనుకల ఈ పర్సన్ మీకు తెలియకుండా ఏదైనా రహస్యాలు అనేది దాచిపెట్టి ఉంటే అదంతా తను రివీల్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, అన్ఫినిష్డ్ బిజినెస్, మనం కలిసి చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి, మనం కలిసి ట్రావెల్ చేయాల్సిన అవసరం అయితే ఉంది అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీతో కలిసి ట్రావెలింగ్ చేయడం కూడా ఈ పర్సన్కి చాలా ఇష్టమైతే ఉందండి. ఓకే, అండ్ ఇక్కడ అన్ఫినిష్డ్ బిజినెస్ అంటే ఏంటంటే కెరియర్ పర్పస్లో కావచ్చు, అండ్ మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీ బాస్ కెడర్లో కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఇంకా కొంతమందికి ఏంటిదంటే మీరు ఒక రిలేషన్లో ఉన్నప్పుడు మీరు కంప్లీట్ చేయాల్సిన వర్క్ అనేది పెండింగ్లో ఉంటుందన్నమాట. అంటే లెసన్స్ అనేది నేర్చుకోవడం అండి. ఇది ఎంతవరకు కరెక్ట్, ఈ పర్సన్ దగ్గర నుంచి నేను ఏం నేర్చుకున్నాను తను నాతో ఉన్నప్పుడు, అండ్ ఈ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఈ పర్సన్ నాకు సరైన పార్ట్నరేనా కాదా, ఒకసారి మోసం చేశారు అంటే నెక్స్ట్ స్టెప్ అనేది ఎలా ఉండాలి అనేది ఇక్కడ మీనింగ్ని రిప్రజెంట్ చేస్తుంది ఇక్కడ. ఓకే, అంటే ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఇంకా లెసన్స్ అనేది మీరు నేర్చుకోవాల్సి ఉంది. మీ మధ్యలో మళ్ళీ on and off situation and tower moment అనేది జరుగుతూనే ఉంటుందన్నమాట. ఓకే, అది రిప్రజెంట్ అనేది చేస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మీ జోక్స్, మీ లవ్ అండ్ మీ అమాయకత్వం, మీ మాటలు అండ్ మీ స్మైల్, సో ఇదంతా ఈ పర్సన్ ప్రజెంట్ చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, నేను నీ లవ్, నీ కేరింగ్ అండ్ నీ స్మైల్, నీ అమాయకంగా మాట్లాడే మాటలు, సో అదంతా నేను మిస్ అవుతున్నాను, మళ్ళీ నా లైఫ్లో నువ్వు రావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. తను ఎంత తప్పు చేసినా ఈ పర్సన్ మీలాగా ప్రేమించేవారు, మీలాగా ఈ పర్సన్ చేసేసేవాళ్ళు. తను ఎంత తప్పు చేసినా మళ్ళీ మళ్ళీ మీరు క్షమించి దగ్గర తీసుకుంటారు కదా, అలాంటి వారు మీలాంటి పర్సన్ తన లైఫ్లో ఎవ్వరు లేరు. ఇప్పటి వరకు కూడా అలాంటి వారు కూడా ఈ పర్సన్కి దొరకలేదన్నమాట. వారి అవసరం తీరిగా వచ్చే వాళ్ళే తన లైఫ్లో ఉన్నారు, కానీ కానీ మీలాంటి వారు ఈ పర్సన్కి ఇప్పటి వరకు కూడా తనకి ఎదురుపడలేదు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. నిజంగా నీ అంత లవ్ పంచేవారు నా జీవితంలో ఎవరు లేరు, నువ్వే నా కరెక్ట్ మ్యాచ్, అండ్ నాకంటే నువ్వే చాలా కరెక్ట్ పర్సన్, చాలా మంచి పర్సన్ కూడా నువ్వే, నువ్వే రైట్ పర్సన్, నేనే రాంగ్ పర్సన్, నాకంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చాలా మంచిదానివి, మంచివాడివి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, కన్ఫ్యూజన్, తన లైఫ్లో మీరు ఉండాలి అంటే ఈ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఎలా మిమ్మల్ని తన లైఫ్లో ఎలా తీసుకెళ్లాలో అర్థం కావడం లేదు. మేబీ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోవడం కానీ, అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ పర్సన్ కానీ, అండ్ తన లైఫ్లో ఆల్రెడీ మ్యారేజ్ అయింది అంటే ఆ పర్సన్ వైపు నుంచి ఈ పర్సన్కి ఏంటంటే లవ్ అండ్ టైమింగ్ కానీ అండ్ కేరింగ్ కానీ అదంతా ఈ పర్సన్ మిస్ అవుతున్నారనమాట ప్రజెంట్. ఓకే, సింగిల్ అయి ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు ప్రజెంట్. ఓకే, రిఫ్లెక్షన్, నువ్వు నా జీవితంలో లేకపోతే నేను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, నాకు ఎలాంటి క్లారిటీ రావడం లేదు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ నైట్ టైంలో ఈ పర్సన్ ఎక్కువగా మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు అండ్ లోన్లీగా ఉండ అండ్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అనమాట ప్రజెంట్. ఓకే, అండ్ రీగ్రెట్, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా హర్ట్ చేసి కూడా ఉంటారు, లేదా మీకు ప్రయారిటీ కూడా ఇవ్వకుండా వేరే అదర్ పర్సన్కి కూడా ఇచ్చి ఉంటారు. అండ్ ఒకవేళ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో కూడా మోసపోయారు అంటే తన చేతులారా తనే కదా మోసం చేసుకున్నారు, తనే కదా మిమ్మల్ని దూరం చేసుకున్నారు. ఇప్పుడు రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. వారు లేరు, మీరు లేరు, బాధపడుతున్నారు, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు చాలా. మీరు ఎంతో లవ్ చేశారు, ఎంతో కేరింగ్ ఇచ్చారు, ఎంతో మనీ హెల్ప్ కూడా చేసి ఉన్నారు కొంతమంది. అండ్ తనకి చాలా మోటివేషన్ చేస్తూ ఉండడము, ఈ పర్సన్ ఎక్కడ డౌన్ అవ్వకూడదు, తను తన కెరియర్లో మంచి హయ్యర్ పొజిషన్కి వెళ్ళాలి అని తనకి మీరు ప్రతి విషయంలో సపోర్టెడ్గా ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయడం లేదు, కేర్ చేయలేదు కూడా. ఓకే, దానికి తను చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, ఫర్గివ్నెస్, తన లైఫ్లో నుంచి నెగటివిటీ అంతా తను ఫర్గివ్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఇది డెఫినెట్లీ మీ పూర్వజన్మ బంధం కూడా ఉంటుందన్నమాట. అండ్ సోల్మేట్ కనెక్షన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ Hindus, Muslims and Christians, so అదంతా అంటే ఇక్కడ క్యాస్ట్ అనేది చూపిస్తుందండి. ఓకే, అలాంటి వారు చూస్తున్నారనమాట. కానీ మీకు మీ పర్సన్కి క్యాస్ట్ డిఫరెంట్ అనేది కూడా చూపిస్తుంది అనమాట. అది కూడా ఒక రీజన్ అనమాట మీరు కలిసి జీవించకపోవడానికి. ఓకే, మీరిద్దరు కలిసి జీవించాలి అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోరేమో అనే భయం ఉంటుందన్నమాట. ఓకే, ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పడానికి ధైర్యం కూడా సరిపోవడం లేదు ఈ పర్సన్కి. ఓకే, ఇన్సెపరబుల్. ఈ పర్సన్ చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారండి ప్రజెంట్. ఈ పర్సన్ ఎందుకు డిసప్పాయింట్ అవుతున్నారు అంటే తన లైఫ్లో మీరు లేరు, మన ఇద్దరి మధ్యలో చాలా డిస్టెన్స్ అనేది వచ్చేసింది, నా లైఫ్లో నువ్వు రావాలి కానీ ఏం చేయాలి, ఈ డిస్టెన్స్ని తను ఎలా ఫీల్ చేయాలి అని పర్సన్ అంటున్నారు అనమాట. ఓకే, the hierophant చెప్పాను కదా, మీకు మీ పర్సన్కి మధ్యలో క్యాస్ట్ డిఫరెంట్ అయితే ఉంది కొంతమందికి. ఓకే, అండ్ కొంతమందికి మీ పర్సన్కి మీకు పొజిషన్స్ అనేది డిఫరెంట్ అయి ఉంటుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ హైయర్ పొజిషన్లో ఉన్నారా, మీరు హైయర్ పొజిషన్లో ఉన్నారా? ఈ పర్సన్ ఫీలింగ్స్ ఏంటంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని ఉంది ఇక్కడ. ఓకే, కానీ క్యాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుంది. ఓకే, మీతో రీయూనియన్ కావాలి తనకి, జగిల్ అవుతున్నారు, ఎలా మీకు కాంటాక్ట్ అవ్వాలి, ఎలా మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. మేబీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఎక్కువగా ఎక్కువగా వస్తున్న మెసేజెస్, మీరు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని, లవ్, కేరింగ్ అదంతా ఈ పర్సన్ పొడగొట్టుకోవడం అనమాట. మళ్ళీ ఈ పర్సన్ని మీరు అంత ఈజీగా నమ్మే పొజిషన్లో మీరు లేరండి. తన మీద ఉన్న నమ్మకాన్ని తను పొడగొట్టుకుని ఉంటారనమాట. ఓకే, దానికి తను జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎలా నమ్మించాలని కానీ, ఈ రిలేషన్ మళ్ళీ ఎలా మొదలు పెట్టాలని కానీ. అండ్ ఆల్రెడీ మ్యారేజ్ పర్సనే ఉంటే తన లైఫ్లో ఉన్న వారిని మిమ్మల్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, మళ్ళీ తనకి మీరు ప్రజెంట్ చాలా గుర్తుకొస్తున్నారు, ఆ బాధ తను భరించలేకపోతున్నారు, కానీ మీతో రిలేషన్ కావాలి, సో ఎలా బ్యాలెన్స్ చేసుకోగలను అదంతా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ డెఫినెట్లీ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మీ లైఫ్లో మీరు ప్రజెంట్ చాలా హ్యాపీగా కూడా ఉండి ఉండొచ్చు. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా బతికేయడము, మీ ఫ్యామిలీస్తో మీరు చాలా హ్యాపీగా ఉండడము అలాంటిది కూడా ఉండి ఉంటుంది అనమాట. ఓకే, సో మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే ఒక ఎంపరర్, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారో, మీ చుట్టూ గ్రోత్ ఉందో, మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారో, సో అదంతా ఉంటుందన్నమాట. ఓకే, సో మీరు మీ ఎనర్జీకి మీరు ఎప్పుడైతే వచ్చేస్తారో ఈ పర్సన్ చూడండి, తనలో ఏదో తెలియని లోన్లీనెస్ అన్నమాట, ఏదో కోల్పోతున్నామే, అండ్ ఈ పర్సన్ ఏంటి మనకంటే ఎక్కువగా ఎదిగిపోతున్నారు, మళ్ళీ మిమ్మల్ని కిందకు లాగాలి అదనమాట. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు అండ్ సోల్మేట్ కనెక్షన్ అనేది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మీ పూర్వజన్మ నుంచి వచ్చిన బంధం కూడా ఉంటుంది. మళ్ళీ ఈ జన్మలో మీరిద్దరు కలవడము, రిలేషన్ కంటిన్యూ చేయడము, అండ్ ఈ జన్మలో ఏంటంటే మళ్ళీ ఇద్దరి మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండడము. అండ్ ఇక్కడ కర్మ అనేది ఉందండి. మేబీ మీరు పాస్ట్ లైఫ్ నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఈ జన్మలో ఏంటంటే ఏదో కర్మ అనేది అనుభవించడం అనమాట. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి లవ్ ఉంటుంది, కేరింగ్ ఉంటుంది, కానీ కలిసి బతకడానికి ఏంటంటే దారులు లేకపోవడం అనమాట. దారులు అనేది లేకపోవడం అనమాట. ఓకే, అంటే సపరేట్ అంటే separate separate caste and already marriage అయిపోవడము, ఇప్పుడు ఇద్దరు కలిసి జీవించడానికి దారులు లేకపోవడం అనమాట. ఓకే, అలాంటిది ఏదో ఉందన్నమాట. ఓకే, అండ్ మీరు సింగిలే చూస్తున్నారా? కాస్ట్ డిఫరెంట్, ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోవడము, కానీ మీ ఇద్దరి మధ్యలో చాలా లవ్ ఉంటుంది. ఈ పర్సన్ వారి ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడము, వారికి ఈ పర్సన్ భయపడతా ఉండడము, వారికి భయపడే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడతా ఉండడము, ఇదంతా జరుగుతుందన్నమాట. ఓకే, తన మనసులో లవ్ ఉందా అంటే చాలా లవ్ ఉంది ఈ పర్సన్కి. తను ఏంటంటే తన మనసులో, తన హార్ట్లో పట్టనంత లవ్ ఈ పర్సన్ మనసులో ఉందన్నమాట. ప్రజెంట్ తను ఫీల్ అవుతున్నారండి. పాస్ట్లో కూడా చాలా లవ్ ఉంది, కానీ కొన్ని కారణాలు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే మీరు ఎక్కువగా మాట్లాడి ఉండొచ్చు, మీరు ఎక్కువగా జడ్జ్ చేస్తూ ఉండొచ్చు, మీరు ఎక్కువగా ఈ పర్సన్ని అనుమానిస్తూ ఉండొచ్చు. దానివల్లనే ఇక్కడ అండ్ ఈ పర్సన్ ఈగో చూపిస్తూ ఉండడం అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడము, దానివల్లనే మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ కూడా వచ్చి ఉంటుందన్నమాట. ఓకే, ఒకవేళ ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్ మిమ్మల్ని. తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు, తనకి మీ మీద చాలా లవ్ ఉంది, మీతో కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్కి ధైర్యం లేకపోవడం కావచ్చు, కానీ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నారు, కానీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. తన లైఫ్లో మీరు కావాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ తన కెరియర్ పర్పస్గా కొంచెం బిజీగా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ కూడా రీగ్రెట్ కార్డ్ వచ్చింది, man holding a heart, nine of wands. తను ఏదో విషయంగా మేబీ మీకు తెలియకుండా తను విషయాలు చాలా దాచిపెట్టి ఉంటారండి. తనకి మీ మీద లవ్ ఉన్నా లేనట్టుగా నటించడము, అండ్ మీ ముందే మీరు ఎంత అన్నట్టుగా వేరే పర్సన్తో మాట్లాడుతూ ఉండడము, అంటే తను తెలిసి తెలియక మిమ్మల్ని బాధ పెట్టారు ఈ పర్సన్ డెఫినెట్లీ. ఓకే, దానికి తను ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారనమాట. అరే నేను ఆ రోజు ఇలా బాధ పెట్టాను, అరే నేను ఆ రోజు అలా బాధ పెట్టాను, ఇలా అన్నాను, ఇలా ఈ పర్సన్ ముందు ఇలా చిల్లర వేషాలు వేసాను, ఈ రోజు ఏంటి కర్మ నాకే అంటింది. సో అంటే ఆ విధంగా తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ తన కెరియర్ పర్పస్గా తను ఫోకస్ కూడా సరిగా చేయలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను ఎంత బిజీగా ఉందాము అనుకున్నా మీకు సంబంధించిన ఆలోచనలు అనేది ఈ పర్సన్ చాలా వెంటాడుతున్నాయండి. పదే పదే ఈ పర్సన్కి మీకు మీకు సంబంధించిన ఆలోచనలు తనని చాలా వెంటాడుతూ ఉన్నాయి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ వైపు నుంచి ఈ పర్సన్కి ఏదైనా కాంటాక్ట్ వస్తుందా అని కూడా ఈ పర్సన్ వెయిట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీలో ఇప్పుడు ప్రాక్టికాలిటీ అనేది ఉందన్నమాట. అంతకుముందు అంత ఎమోషనల్గా ఉండే పర్సన్ ఇప్పుడు ఇంత ప్రాక్టికల్గా ఎలా తయారయ్యారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అండ్ మనం ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉంది చూసేస్తాం. ఓకే, ఈరోజు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు, వీళ్ళ ఫార్చ్యూన్. మీ లైఫ్లో మీరు ఒక సైకిల్ అనేది ఎండ్ చేశారండి అండ్ ఇంకొక సైకిల్లోకి ఎంటర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీరు మంచి చేసి ఉంటే మంచి జరుగుతుంది, చెడు చేసి ఉంటే చెడు జరుగుతుంది అనమాట. ఓకే, అండ్ వృషభ రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది ఈరోజు. అండ్ ఏదైనా టీం వర్క్ కూడా మీరు చేయొచ్చు అనమాట. ఓకే, అండ్ మిథున రాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ కర్కటక రాశి వారు, ఫైవ్ ఆఫ్ కప్స్, మీరు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. మీరు చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ అండ్ సింహరాశి వారు, మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారు ఈరోజు. వారితో మీకు రీయూనియన్ కూడా ఉంటుంది. అండ్ కన్యా రాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ తులారాశి వారు చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ ఒక డెవిల్ ఎనర్జీ అనమాట, చాలా నెగిటివిటీ అనమాట మీకు. ఓకే, దాదాపుగా తులారాశి వారు చాలామంది నెగిటివ్గా ఎక్కువ ఆలోచిస్తారండి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా పరిగెడతా ఉంటారనమాట. ఓకే, అంటే ఇది అందరికీ వర్తించదు, కొంతమంది వారి నక్షత్రం పరంగా అలా ఉంటుందన్నమాట. చాలా నెగిటివిటీ అనేది ఉంటుంది వీళ్ళకి. ఓకే, ఎప్పుడు నెగిటివ్గా ఎక్కువ ఆలోచిస్తారు చాలా మట్టుకి. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు, ఏస్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీరు ఏదైనా గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకుంటారు. అండ్ ధనురాశి వారు మీరు ఏదో గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారని మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ గిల్టీగా అండ్ గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు, కుంభరాశి వారికి టూ కార్డ్స్ వచ్చాయి. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. మీ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఈరోజు. ఓకే, మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది. అండ్ మీనరాశి వారు equal give and take. Okay, మీ లైఫ్లో ఉన్న రిలేషన్లో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదండి. వారు మీకు కేర్ చేయరు, వారి లైఫ్లో వారే ఉంటారు, మిమ్మల్ని పట్టించుకోరు, మీరు మాత్రం ఎప్పుడు ఇస్తూ ఉంటారనమాట. అది ఎనర్జీ. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, డెఫినెట్లీ మీకు డీటెయిల్స్ అనేది అందించబడుతుంది. ఓకే ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. మరి అంతవరకు అందరికీ బాయ్.